తాడేపల్లిగూడెం పాతూరులోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పునఃప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. పాతూరు యూత్ ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ అధికారుల పర్యవేక్షణలో శనివారం జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, దేవాదాయ శాఖ మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే నాని, తాడేపల్లిగూడెం నియోజకవర్గం Telugu Desam party incharge Valavala Babji, BJP incharge Ethukota Tataji తదితర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నరసింహస్వామి ఆలయానికి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ 50,000 రూపాయలు విరాళం ప్రకటించారు. విగ్రహ ప్రతిష్టాపన అనంతరం అన్నసంతర్పణ నిర్వహించారు. భారీ సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
200 సంవత్సరాల పైన నిర్మించినటువంటి దేవాలయం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం మళ్ళీ అప్పటి నుంచి కూడా శిథిలావస్థకు చేరిపోయిన తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ కలిసి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి, ఇది ఎండోమెంట్స్లో ఉంది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఈ మళ్ళీ తిరిగి గుడి నిర్మాణం జరగడం, ఇక్కడ ఉన్న పెద్దలందరూ సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలన్నీ జరిపించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన సమయంలో గుళ్ళు హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా ఆ భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దేవుడు ఉన్నాడని నమ్మితేనే మనం మాట్లాడినా మనం చేసే పనులు కూడా ప్రతిదీ కూడా తప్పు, ఇది రైట్ అనే ఆలోచన మనకు వస్తుంది. ఎంతసేపు మనమే దేవుడు, మనమే అధికారం ఉంది, మనమే చేయాలనుకుంటే ఆ భగవంతుడు అనేవాడు లేడనే ధ్యాసకి వచ్చే టైంలో కరోనా అనే మహమ్మారి వచ్చిన తర్వాత భగవంతుడు అంటే ఏంటో కూడా జనానికి అర్థమైంది. మరి ఆ ధర్మల అన్నీ కూడా అన్ని దేవాలయాన్ని పునర్నిర్మాణం, భగవంతుని యొక్క భక్తి, భగవంతుని యొక్క భక్తి, మరి అన్నీ కూడా విశ్వాసాన్ని పెంచుకుంటూ ఎవరైతే ఈ కార్యక్రమాలన్నింటికి దాతలుగా వ్యవహరించి మరి ఆర్థికంగా సహాయం చేసిన దాతలందరికీ తాడేపల్లిగూడెం పట్టణం పాతూరు వాస్తవులే కాకుండా తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ ఆంధ్ర రాష్ట్రం అంతా బాగుండాలని లక్ష్మీ నరసింహస్వామి అందరినీ చల్లగా చూడాలని చెప్పి, ఏ రకమైన ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి, తాడేపల్లిగూడెం పట్టణాన్ని ఈ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసే శక్తి నాకు ఇవ్వాలని చెప్పి, నా ప్రజలందరూ సుఖంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
చదివేవాళ్ళు ఒక 2 నిమిషాలు ఆగమ్మా, ఆగి చదువుతూ కానీ మళ్ళీ తర్వాత నోట్ చేసుకుని తర్వాత చదువు చెబుతూ కానీ. ఇవాళ ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అంటే మన తాడేపల్లిగూడానికి పురాతనమైన ప్రాంతంగా పాతూరు అన్న దాంట్లోనే అర్థం. ఇది పురాతనంగా ఈ తాడేపల్లిగూడానికి మొట్టమొదటి ప్రాంతంగా లెక్క. అటువంటి పాతూరు ప్రాంతంలో లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం మరి చారిత్రక ఆధారాలతో సహా ఇక్కడ దొరికినప్పుడు ఈ ఆలయానికి ఎంతోమంది వేలాది మంది భక్తులు ఉన్నారు. దీనికి భూమి కూడా ఉంది. ఇది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఉంది. అర్చకులకి కొంత వాళ్ళ యొక్క అర్చకత్వానికి, వాళ్ళ జీవనోపాధికి కొంత భూమిని కూడా ఏర్పాటు చేసిన ఉంది. అన్నీ ఉన్నాయి. కానీ ఆలయానికి భక్తులందరూ కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ మరి ఉత్సవాల కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొనడం, అన్ని రకాలుగా కూడా స్వామివారిని సేవించుకోవడం జరుగుతూనే ఉంది. కానీ స్వామివారు రోడ్డు కంటే ఒక 3 అడుగుల లోతులో లోపల ఉండిపోయారు. స్వామివారు అంటే ఎప్పుడు చూసుకుంటాను నేను కూడా, మా కుటుంబం అంతా ఎప్పుడు లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం ఇక్కడ విశేషమైన పూజలు చేయించుకోవడం అన్నది కొన్ని 40-50 సంవత్సరాలు 60 సంవత్సరాల నుంచి అనాదిగా వస్తూనే ఉంది. కానీ భగవంతుడిని ఎలాగ పైకి తీసుకురావాలి అంటే ఒక ఆయనే నాకు దారి చూపించి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా చేసినప్పుడు ఇక్కడ నేను ఈ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయాన్ని ఎలాగైనా సరే అభివృద్ధి కార్యక్రమం చేయాలని ఇక్కడ ఒక కమిటీని ఏర్పాటు చేసి కమిటీ వారిని పిలిచి గుడిని అభివృద్ధి చేద్దాం, మీరు అందరూ కూడా అందరినీ కూర్చోబెట్టి మాట్లాడండి అని చెప్తే కమిటీ వారు అందరూ కూడా నిజంగా ఎంతో ముందుకొచ్చి గుడి నిర్మాణం చేయడానికి ముందుకొచ్చారు. ముందుగా ₹1 కోటి శాంక్షన్ చేశాం. కానీ నాకెందుకో ఇంత పురాతనమైన ఆలయం రాజులు మహారాజుల కాలంలో ఎప్పుడు ఇక్కడ నిర్మాణం చేశారో తెలీదు. మళ్ళీ అటువంటి శిల్పకళతోటే దేవాలయాన్ని రాతితో నిర్మాణం చేస్తే చిరస్థాయిగా కొన్ని వందల సంవత్సరాలు స్వామివారు ప్రజలకి ఆశీర్వాదాలు ఇస్తూ దర్శన భాగ్యం ఉంటుందని ఆలోచన చేసి స్టోన్ తోటి కట్టాలని చెప్తే దానికి మళ్ళీ ఇంకొక 40 లక్షలు కావాలని చెప్పారు. అక్కడికి నేను 1,06,00,000 ఇస్తే భక్తులందరూ ఒక 34 లక్షల రూపాయలు భక్తులు ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా ధనుర్మాస పూజలు చేయించుకునే భక్తులందరూ ముందుకొచ్చి మేము కూడా స్వామివారి కార్యక్రమంలో పాల్గొంటామని రావడం అన్నది నిజంగా నాకు ఎంత సంతోషం అనిపించిందంటే, స్వామి అందరితోటి అనిపిస్తున్నాడు, ఇక్కడ స్వామివారి వైభవం ఇంకా ప్రబలంగా వెలగాలని ఆ లక్ష్మీ నరసింహ స్వామి వారు ఆశీర్వదిస్తున్నారని ఇది ఒక ఆశీర్వాదంగా ఈ తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలకి, ఈ ప్రాంత ప్రజలకి ఒక అదృష్టంగా స్వామివారు కటాక్షిస్తున్నారు అనుకుని ఈ దేవాలయాన్ని ఇంత ఉన్నత ఎక్కడ ఎంత ఎంత లోతు పూడ్చాం, ఇది ఎంత లోతులో ఉండేది ఇది, అటువంటిది ఇంత వైభవోపేతంగా ఈ గుడి నిర్మాణం జరగడం అన్నది నిజంగా నా జన్మ తరించిందని అనుకుంటున్నాను నేను. ఇటువంటి అవకాశం భగవంతుడు నాకు ఇచ్చినందుకు, ఈ గుడిని ఇన్ని కొన్ని శతాబ్దాల పాటు నిలబడి ఉండేలాగా కట్టించే అవకాశం ఇచ్చినందుకు, దీనికి కలిసి వచ్చిన మరి భక్తులు అందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ గతంలో ధ్వజస్తంభం ఉండేది, దానికి ఇక్కడ మన గాంధీరెడ్డి గారు వాళ్ళు సహకరించేవారు. ఇవాళ మళ్ళీ వాళ్ళ కుటుంబం వచ్చి ఆ ధ్వజస్తంభం కొత్తగా అయినా కూడా దానికి అయ్యే ఖర్చు మేము పెట్టుకుంటామన్నారు. చాలా సంతోషం. అలాగే ఇంకా మిగిలిన కార్యక్రమాలు, ఇవాళ ఈ కార్యక్రమం ఇంత వైభవోపేతంగా వేద పండితులతోటి మరి ఒక పద్ధతి ప్రకారం ఏదైతే మా ఆగమ శాస్త్రంలో ఎలాగైతే వైఖానస ఆగమం ప్రకారం ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి కార్యక్రమాలు జరగాలి కాబట్టి ఆ వైఖానస ఆగమంలో నిష్ణాతులైన పండితులను తీసుకొచ్చి ఈ కార్యక్రమాలకి రూపకల్పన చేసి ఇంత వైభవపేతంగా జరుపుతున్నందుకు, ఆ స్వామి ఇంత జరిపించుకుంటున్నందుకు ఆ స్వామికి నేను మరి నేను ఏ రకంగా ధన్యవాదాలు కాదు, ఆయనకి ఎన్ని నమస్కారాలు పెట్టినా ఆయన ఇచ్చిన ఆశీర్వాదం, అదృష్టం మనం మర్చిపోలేం. కాబట్టి నేను ఇప్పటికీ కూడా ఈ ప్రాంత ప్రజలకి, ఇక్కడ ఉన్న పెద్దలకి, అలాగే అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఈ ఆలయం మన తాడేపల్లిగూడెం ప్రతిష్టతోటి ముడిపడి ఉన్న ఆలయం. ఈ ఆలయం అభివృద్ధి అన్నది నిజంగా మనకు ఆ భగవంతుడు మనకి ఒక బుద్ధి పుట్టించి ఈ ఆలయాన్ని ఇంత అభివృద్ధి పదంలో నడిపించాలి, చేయించాలని ఆయన చేయించుకున్నది. అందుకని ప్రతి ఒక్కరు కూడా దీని ఆ స్వామి అనుగ్రహాన్ని పొందాలి, పొందడానికి వచ్చి తరించుకోవాలి. ఇంతటి వైభవోపేతంగా ఈ కార్యక్రమం ఇంత చేయించినందుకు దీన్ని ఇలాగే కొనసాగించి నిర్వహించుకుంటూ ముందుకెళ్ళాలి. ఈ నిర్వహించుకుంటూ ముందుకెళ్ళాలంటే ఏదైతే ధనుర్మాసంలో భక్తులందరూ కూడా ఒక 30-40 మంది ఒక కమిటీగా ఏర్పడి ఈ కార్యక్రమాలన్నీ చేస్తారు. మరింత మరి మంది వాళ్ళని అనుకరించి అనుసరించి మరింత మంది ఈ ఐకమత్యంతో ఈ కార్యక్రమాలన్నీ ప్రతి సంవత్సరం విజయవంతంగా చేయాలి. ఇంత వైభవోపేతమైన ఆలయం నిర్మించినందుకు ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామిని దర్శించుకుని ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలి. ఆ మా లక్ష్మీ అమ్మవారు నరసింహస్వామి వారి లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారు స్వామివారి తొడ మీద కూర్చుని భక్తులందరినీ ఆశీర్వదిస్తుంది. ఆ అమ్మవారి కటాక్షం అందరికీ కలగాలి. అంటే ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతోటి మరి ఉండాలంటే, అన్ని రకాలుగా ఆనందంగా ఉండాలంటే ఆ అమ్మవారి లక్ష్మీ అమ్మవారి కటాక్షం ఉండాలి. కాబట్టి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారిని అందరూ కూడా దర్శించుకుని ఇంతటి వైభవోపేతంగా ఈ ఆలయం నిర్మించినందుకు ప్రతి ఒక్కరు కూడా తరించాలని ఈ సందర్భంగా ఈ తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలందరికీ నేను మనవి చేస్తున్నాను.
200 సంవత్సరాల పూర్వం ఈ పాతూరు అనే గ్రామం లెక్క అప్పుడు నరసింహస్వామి ఆలయం ఇక్కడ నెలకొల్పబడి ఉంది. అప్పటి నుంచి కూడా ఈ గుడి అతి ప్రాచుర్యమైన గుడి తాడేపల్లిగూడెం పట్టణంలో. మరి అలాంటి గుడిని ఇక్కడ ఉన్న పాతూరు యూత్, అలాగే ఇక్కడ పాతూరులో ఉన్న పెద్దల అందరూ కూడా సహకారంతో గుడి పునర్నిర్మాణాన్ని ఎంతో చక్కగా మరి వైభవోపేతంగా అత్యంత ప్రీతిపాత్రమైన దేవుడు నరసింహస్వామి. ఆయన గుడి ఇంత వైభవోపేతంగా నిర్మాణం చేయడం అనేది చాలా ఈ తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తూ, మరి వేళ ఏదైతే ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలకు అందరికీ, దాతలందరికీ, ముఖ్యంగా గాంధీరెడ్డి గారి ఫ్యామిలీ వేళ ఈ ధ్వజస్తంభం ఏర్పాటుకు కానీ, ఆంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు కానీ, అన్న సమారాధనకు కానీ మరి గాంధీరెడ్డి గారి ఫ్యామిలీ సహకరించడం జరిగింది. అలాగే 20 జంటలు ఇక్కడ మరి 50,000 చొప్పున వితరణ చేసి మరి ఆ డబ్బును కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మరి గతంలో ఉన్న ప్రభుత్వం నుంచి ఏదైతే ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పుట్టు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ భారీ ఎత్తున మరి 1 కోటి రూపాయలు నిధులు మరి అంటే 33 లక్షలు ఇక్కడ కట్టితే దానికి కోటి చిల్లరే ఇవ్వడం జరిగింది. అది చాలా ఈ ఆలయ నిర్మాణానికి మరి సహకరించినందుకు ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈవేళ ఈ కార్యక్రమాలకి ఇంకా మా శాసనసభ్యులు కానీ నేను కానీ, ఇది ఎండోర్మెంట్ గుడి కాబట్టి ఎండోర్మెంట్ మినిస్టర్నే ఇక్కడ తీసుకొచ్చి ఈ గుడికి ఇంకా ఏదైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ చేయడానికి మేమందరం కూడా మరి కూటమి ప్రభుత్వం తరపున మరి మేము వాగ్దానం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ గుడి నిర్మాణం అత్యంత వైభవంగా జరిగింది. మళ్ళీ ఏం కావాలన్నా ఈ గుడికి మరి నిర్మాణానికి ఇంకా మరి వెచ్చించవలసిన అవసరాలు ఉన్నాయి కాబట్టి ఆ అవసరాలన్నీ తీర్చే దిశగా అలాగే ఇక్కడ ఉన్న పురోహితులకి చాలామందికి ఇళ్ళు కావాలి. ఆ ఇంటి నిర్మాణానికి మరి కూటమి ప్రభుత్వం అలాగే మా శాసనసభ్యుల ద్వారా కూడా ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ గుడి, ఈ దేవుడిని దర్శించుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పట్టణంలో కానీ, ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కానీ, చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలు కానీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విరసిల్లాలని మరి ఏదైతే ఇక్కడ ఈ పాతూరు ప్రజలు కోరుకున్నారో ఆ ప్రజల కోరిక మేరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి దిగ్విజయంగా సాగాలని చెప్పి కోరుకుంటూ మరి దేదీప్యమానంగా వెలగాల్సిన ఈ కార్యక్రమాలన్నీ మరి వేళ ఇక్కడ దూసనపూడి రమేష్ గారు వాళ్ళ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నందుకు హృదయపూర్వకంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ మరి పాతూరు యూత్ చేసే మంచి పనులన్నిటికీ కూడా మరి ప్రభుత్వం తరపున కానీ మా తరపున కానీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి రానున్న రోజుల్లో ఏదైనా మరి ఇక్కడ ఈ గుడి నిర్మాణానికి ఇంకా ఈ గుడిని ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి కానీ మేమందరం కూడా కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఎంత వైభవోపేతంగా ఈ ఆలయాన్ని నిర్మాణం చేసిన మరి పాతూరు పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈవేళ దర్శనానికై మరి ఎంతో మంది వేచి ఉన్నారు.
పారిశుద్ధ్యానికి మాకు మున్సిపల్ అధికారులు మన ఆలయ పరిసరాల వద్ద గత వారం రోజుల నుంచి ఎక్కడికక్కడ పారిశుద్ధ్యంగా ఉంచుతున్నందుకు మున్సిపల్ అధికారులకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తామండి. మా యువత కమిటీ ఆలయ కార్యక్రమాల తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా రాజుగారు అందరూ కూడా దర్శనానికి వస్తారు, కానీ రాజుగారు ప్రతి ఒక్కరు మీ అందరికీ కన్వెంట్ జరిగింది.
ఈవేళ అత్యంత ప్రీతిపాత్రంగా ఉన్న రోజు లక్ష్మీ నరసింహస్వామికి. మరి లక్ష్మీ నరసింహస్వామి కృపకే ఈ పట్టణంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఇతర నియోజకవర్గాల్లోని కానీ ప్రజలు ఇక్కడ చేరుకుని ఆయన అనుగ్రహానికి ప్రీతిపాత్రులుగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరి నేను ఈవేళ మొత్తం నా ఫ్యామిలీతో సహా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అదృష్టాన్ని కల్పించిన ఇక్కడ పాతూరు యూత్ అలాగే మరి పాతూరు పెద్దలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ఆలయం దినదిన ప్రవర్తమానంగా వెలగాలని చెప్పి ఈ ఆలయ ప్రతిష్ట మరి మరింత ఉజ్వల భవిష్యత్తులో ప్రతి ఒక్కళ్ళకి కూడా మరి ఆయన ఆశీర్వచనాలు ఉండాలని చెప్పి మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ కమిటీలు ఇప్పుడు ఆలయ నిర్వహణకి కొంతమంది ఏ రాజకీయ పార్టీ ఉంటే ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన కమిటీలు ఏర్పాటు చేస్తారు. దాంట్లో అది జరగడం జరుగుతుంది. ఏ కమిటీ కూడా ఆ వైఖానస ఆగమంలో నిష్ణాతులైన పండితులు తీసుకొచ్చి ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసి ఇంత వైభవపేతంగా జరుపుతున్నందుకు ఆ స్వామి ఇంత కూడా ఈ ప్రాంత ప్రజలకి ఇక్కడ ఉన్న పెద్దలు దర్శించుకుని ప్రతి కుటుంబం సుఖ సంతోషంతో ఉండాలి. ఆ మా లక్ష్మీ అమ్మవారు నరసింహస్వామి వారి లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారు మరి ఆ స్వామివారి మెడవైపు కూర్చుని భక్తులందరినీ ఆనందింపజేస్తుంది. ఆ అమ్మవారి కటాక్షం అందరికీ కలగాలి. అంటే ప్రతి కుటుంబం సుఖ.
అయిపోయిందా సీనా? ఈ పక్క చూడు.
అయిపోయిందా మీకు?
నాగేంద్ర గారు.
Welcome to International Delhi Public School, Tadepalligudem, where excellence begins early. Admissions are now open from nursery to grade 10th, following the prestigious CBSE curriculum. Give your child the edge with our IIT and NEET Foundation programs from grade 6 onwards, designed to spark a love for science and maths from an early age. Step into the future with DigiClasses, where learning is smart, interactive, and fun. We believe in holistic development, blending academics with art and craft, music, both vocal and instrumental, and much more.
Experience world-class education in our fully air-conditioned classrooms and hostel, all within a sprawling 12 acres green campus. Your child is guided by highly qualified local and non-local faculty dedicated to nurturing young minds. And when it comes to health, we serve hygienic, balanced meals, keeping nutrition and taste in perfect harmony. International Delhi Public School, Tadepalligudem, a future-ready campus for future-ready leaders. Enroll today, where learning meets excellence.